శ్రీమాత్రే నమ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం నుండి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి చేయకూడదు ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి ఏ రాశి మీద వచ్చింది ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం చంద్రగ్రహణం అంటే ఏంటి అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు కొంతమంది వితండవాదులు గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం అవన్నీ చెప్తాం ఇవన్నీ లేవంటుంటారు వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా లేదా ఏదైనా ఆస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి సూర్యుడు చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్రం దీని ఏం చెప్పబడింది చంద్రగ్రహణం రాహు గ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని వెలుతురు తక్కుతుంది చంద్రుడు మనసు భావోద్వేకాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు సరే ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఏమి చేయకూడదు ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు మంత్ర జపం ఈ సమయంలో ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒకసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దీంట్లో కూర్చో అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు గ్రహణం తర్వాత తలస్నానం చేయడం ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం భోజనాది కార్యక్రమాలు చేయడం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం ఎన్ని గంటలకు వస్తుంది ఎన్ని గంటలకు పడుతుంది ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ శూల ప్రారంభం గ్రహణమే ప్రారంభమైపోతుంది దానికి ఒక రెండు మూడు గంటల వల్ల గ్రహణ సోలు స్టార్ట్ అవుతుంది అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం సతభిషా నక్షత్రంలో జరుగుతుంది ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి చంద్రుడు రాహు కలయిక పదకొండో భావంలో తాత్కాలికంగా లాభాలు దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అంటే సతభిషా నక్షత్రంలో అవుతుంది సతం అంటే వంత అభిష అంటే రక్షణ రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్ని కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం రాహు కేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుంది అనమాట గ్రహణ సమయంలో చంద్రుడు శతభిషా నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేకాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంటారు ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు జల ప్రళయాలు చిన్న చిన్న జల ప్రళయాలు ఆ ఉన్నటువంటి జనాలు అందరికీ కూడా వ్యాపార ఉద్యోగ రాజకీయ అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది మన శరీరంలో కూడా రక్తపోటు కూడా బీపీ షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తున్నారని చెప్తుంటారు గ్రహణ సమయంలో భూమి చంద్రుడు సూర్యుడి మధ్య శక్తి ఎనర్జీ అనేది తగ్గిపోతుంది ఈ సమయంలో ఏం చేయాలి మంత్రశుద్ధి చేసుకోవాలి ఈ మంత్రశుద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవ భక్తి కలిగి ఉంటే అంత మంచిది మరి ఈ పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి వృషభ రాశి వారికి మృతి మార్పు ఒత్తిడిని నియంత్రించండి మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది ఆర్థిక ప్రణాళిక ఉంటుంది కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం అప్పు తగ్గించుకోవడం మంచిది సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది తులారాశి వారికి అన్నిట విజయం ఉంటుంది కాస్త అహంకారం తగ్గించుకోండి వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి ఖర్చును మాత్రం నియంత్రించాలి మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి కుంభరాశి వారికి స్వయ మార్పు ఒంటరితనం వద్దు కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది దైవారాధన చేయండి మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది కానీ మోసపోకండి ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కుల దైవాన్ని మీ ఇష్ట దైవాన్ని అయిన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి విజయోస్తు శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్న ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలా మంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అందుకే చెప్తున్నాను మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు సంప్రదించండి ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస రాశి మిత్రులారా మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ మొదటి పాదానికి సంబంధించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అర్ధాష్టమ శని జరుగుతుంది జాగ్రత్తగా ఉండాలి కొంచెం నాలిక మీద శని వచ్చి కూర్చొని ఉంటాడు జాగ్రత్త ఎవరితో మాట్లాడినా ఇతరులతో మాట్లాడినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్త సుమి ధనుసు రాశి వాళ్ళందరూ శని భగవాను యొక్క ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి సూర్యుడు సింహంలో మొదటి భాగంలో ఉన్న సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలో రావడం వల్ల గౌరవం కెరీర్ లో కొత్త అవకాశాలు బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల మేధస్సు విద్యలో శ్రేయస్సు శుక్రుడు సింహంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక సృజాత్మకత పెరుగుతుంది కుజుడు కర్కాటకంలోను పిదప సింహంలో ఉండడం వల్ల విదేశీ లాభాలు కానీ ధన వ్యయం కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి గురువు మీ రాశి అధిపతి మిథునంలో భాగస్వామ్యం వివాహం వ్యాపార సహకారం ఇవన్నీ కూడా కలిసి వస్తుంది శని వక్రీకరించే కుటుంబంలోనే సహోదర సందర్భాల్లో చిన్న ఒత్తిడి అవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అర్ధాష్టమ శని వల్ల రాహుకేతు మీనంలోను కన్యలోను ఉండడం వల్ల కుటుంబం మరి తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అన్నారు మరి రియల్ ఎస్టేట్ కి ఫస్ట్ ఎత్తగానే ఇక్కడ రియల్ ఎస్టేట్ చెప్పబడుతుంది భూమి అమ్మకం కొనుగోలు మధ్య కాస్త జాగ్రత్తగా ఉంటుంది లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి ఈ నెల కాస్త మిశ్రమంగా ఉన్నా కూడా పెట్టుబడులు వద్దు జాగ్రత్త నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉద్యోగస్తులకి జాగ్రత్త ఉద్యోగం చేస్తున్న చోట కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఐటీ సెక్టర్ లో కానీ ఈ ఉద్యోగం చేసేవారికి చాలా చాలా జాగ్రత్త ఇది ఏదో మిమ్మల్ని భయపెట్టడానికి కోసం కాదు కొంత సమయంలో ఉద్యోగం వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి జాగ్రత్త పడండి ప్రభుత్వ ఉద్యోగంలో మీరు చెయ్యని తప్పుకి మీరు అపోహ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి జాగ్రత్త పై అధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మీకంటే కింద స్థాయి ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు కాస్త ప్రేమానురాగంతో మాట్లాడండి ఇవన్నీ కూడా జాగ్రత్త ఉద్యోగంలో స్త్రీ పురుషులు ఎవరైనా కూడా మీకంటూ ఒక సర్కిల్ వేసుకొని లిమిట్ ఉండండి ఆ లిమిట్ దాటకండి ఇతరుల గురించి గాసిప్స్ మాట్లాడడం వల్ల అది మీకే నెగిటివ్ గా అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి గాసిప్స్ ని అవాయిడ్ చేయండి ఇంకా వ్యాపారకి కాస్త మిశ్రమంగా ఉందని చెప్పచ్చు అన్ని రంగ వ్యాపారస్తులకి మిశ్రమంగా ఉంది జాగ్రత్త కొత్త పెట్టుబడులు ఏది కూడా పెట్టకండి ఇండస్ట్రీస్ కూడా ఉన్నది ధరపండి కొంచెం ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ లేదా పర్మిషన్స్ ఇవన్నీ కూడా మీకు కొంచెం నెగిటివ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వం నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పర్మిషన్స్ అంతా కాస్త వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి ఇంకా రాజకీయ నాయకులకి సమాజంలో క్షేత్రస్థాయిలో వెళ్ళేవాళ్ళు వెళ్ళే వాళ్ళు కంపల్సరీ మీ నోరు అదుపులో పెట్టుకోవాలి మీరు చెప్పకపోయినా మీరు చెప్పినట్టు అపో వచ్చి మీ మీద సోషల్ మీడియాలో అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి బాగా చెప్తున్నాను మళ్ళీ అన్ని వృత్తుల వారు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి కుటుంబం సంబంధించిన భార్య భర్తల మధ్య కాస్త సఖ్యత లోపం అవ్వడం తరచూ ఏదో ఒక వాగ్వివాదాలు జరగడం జాగ్రత్తగా ఉండండి కూర్చొని మాట్లాడుకోండి సంతాన విద్యలో కాస్త స్ట్రెస్ ఉంటుంది అన్నదమ్ముల మధ్య అక్కజనుల మధ్య తల్లిదండ్రుల మధ్య బంధువుల మధ్య చిరు చిరు ఘర్షణలు అది పెద్దగా మారి లీగల్ ఇష్యూ వరకు అయిపోయే అవకాశాలు ఉంటాయి జాగ్రత్త రియల్ ఎస్టేట్ అస్సలు ముట్టుకోకండి ఈ నెల అంతా కూడా స్త్రీలకు కూడా కాస్త గౌరవ మర్యాదలు తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి జాగ్రత్త పడండి విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు విపరీతమైనటువంటి స్ట్రెస్ సైన్స్ మేనేజ్మెంట్ చదువులో వాళ్ళకి ఏం చేయాలో తెలియని ఒక అగమ్య గోచరంలో ఉంటారు ఇవన్నీ సమయానుకూలంగా ఉంటుంది మళ్ళీ మంచి సమయాలు కూడా రాబోతున్నాయి డోంట్ వరీ పోటీ పరీక్షలు రాసేటప్పుడు బాగా కష్టపడి చదవాల్సి ఉంటుంది అతి కష్టం మీద ఉత్తీర్ణులు అవుతారు క్రీడాకారులకి జయాపజయాలు మెండుగా ఉన్నాయి కళాకారులకి సంగీతం సినిమా రంగంలో వారికి చాలా స్ట్రెస్ మీకు సినిమా రిలీజ్ అవ్వడం లేదా కొత్త సినిమా రావడం లేదా ఇంకోటో కళాకారులకి అవకాశాలు రావడం రాకపోవడం ఇలాంటివన్నీ బాగా స్ట్రెస్తో తో కూడిన నెలగా ఉంటుందని కూడా చెప్పచ్చు తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంచండి జీర్ణ సమస్య వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి నరాల విక్లస్ కళ్ళకు సంబంధించిన శస్త్ర చికిత్స కానీ కళ్ళకు చూపించుకోవడం కానీ ఇలా ఉంటుంటుంది ఆర్థిక లావాదేవీల్లో సంతకాలు పెట్టేటప్పుడు ఒకసారికి నాలుగుసారి బాగా చదివి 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 సంతకం పెట్టండి లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కోర్టు వ్యవహారాల వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఆల్రెడీ కోర్టులో కేసు ఉంటే అది జయం కలగకపోగా ఇంకా స్ట్రెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త జాగ్రత్త అని కూడా ఆ చెప్పవచ్చు ఆస్తి కోర్టు వ్యవహారాల్లో కూడా జాగ్రత్త అని చెప్పొచ్చు అదృష్ట రంగులు పసుపు మరియు నారింజ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట దిశ తూర్పు అని కూడా చెప్పొచ్చు మంచి రోజులు మూడు పది పదిహేడు ఇరవై మూడు అని కూడా చెప్పొచ్చు చంద్రాష్టమం ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిదవ తారీఖున చంద్రాష్ట్రమం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటాడు ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు లేదా సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు పరిహారం గురువారం నాడు పసుపు వస్త్రాలు దానం చేయండి దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థన చేయండి దక్షిణామూర్తి ప్రార్థన చేయండి ప్రతి శివాలయంలోనూ దక్షిణామూర్తి ఉంటారు అక్కడికి వెళ్ళి ఆ దక్షిణామూర్తికి శనగలతో కూడినటువంటి మాల వేయండి శనగలు నానబెట్టి నూట ఎనిమిదిగా గుచ్చి ఒక మాల వేయండి శనగలతో విద్యార్థులకి పుస్తకాలు పెన్ను అలాంటివి దానం ఇవ్వండి ఆవులకి ఆకుకూరలు అలాంటివి అన్నీ కూడాను ఇవ్వండి ఓం బృహస్పతయే నమ నూట ఎనిమిది సార్లు చెప్పండి ఓం దక్షిణామూర్తి నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి చాలా విశేషంగా మీరు కొంత ఇంకనూ మీ యొక్క ఇష్టదైవం కుల దేవం లేదా ఈ యొక్క దక్షిణామూర్తి దేవాలయం దక్షిణామూర్తి దేవాలయం లేదండి మా పరిసర ప్రాంతాలు అయితే శివాలయానికి వెళ్ళండి శివాలయంలోకి వెళ్ళి ఈ యొక్క స్వామివారిని ప్రార్థన చేసుకుంటూ మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకను మా దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండడానికి ఏమైనా పరిహారం ఉందా అంటే చక్కటి పరిహారంగా అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాలి మాలను చండి సుదర్శన ఉపాసన అంతా కూడా చేసినటువంటి మాలను ధరించండి సకల దోషాలు కలుగుతుంది ఆనందంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా కూడా పోతుంది కావలసిన వారు కింద నంబర్కి సంప్రదించండి మా జాతకం మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నా గురుగారంటే మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు విజయ వస్తువు